హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఈత పండ్లకు వచ్చినాం. మీరు ఎప్పుడైనా ఈత పండ్లు చూసిండ్లా? ఇప్పుడు చూపిస్తా చూడండి. మంచిగా వర్షం పడుతుంది, చల్లగా ఉన్నది. మంచిగా ఈరోజు ఖాళీగా ఉన్నాం, వచ్చినాం, చూపిస్తా చూడండి. ఇగో ఇదే ఈత చెట్టు. ఈత చెట్టు, ఖర్జూర పండ్ల చెట్టు సేమ్ ఉంటుంది, కాయలు వేరే ఉంటాయి. ఇవి ఎర్రగా ఉన్నాయి, ఇంకా ఇవి మక్కలేవు. ఇవి మక్కుతే మక్క పెడతాయి, మక్క పెడితే మక్కుతాయి, కానీ మనకు అవసరం లేదు. ఇగో గిట్లున్నాయి మక్కిన ఇవి దోరగాయలు. ఇవి ఇగో ఇవి తీయగా వస్తాయి దోరగాయలు. ఇవి తెంపుకొని తినాలా. ఇగో కింద రాలిపినాయి మస్తు, మా తమ్ముడైతే రాలిపిండు. ఇగో ఇక మా దగ్గర ఛత్రి ఉన్నది. ఇగో ఛత్రిలో మస్తు జమ చేసిండు. ఇక మేము కాగితము ఏం తెచ్చుకోలేము. ఇవన్నీ కచ్చరికాయలు అన్నీ తీసేయటిండు. ఇవి మక్కినవి ఇవి. ఇగో మక్కినవి ఇవి. ఇవి తినాలా, ఇవి తినాలా. ఈత కాయలు మంచిగా ఉంటాయి, ఈత కళ్ళు మంచిగా ఉంటుంది, ఇంకా తాటి కళ్ళు మంచిగా ఉంటుంది, తాటి ముంజలు కూడా మంచిగా ఉంటాయి. ఇవి తీసుకోవాలా, మనకు టైం దొరికినప్పుడు తీసుకోవాలా, రావాలా కానీ పండ్లు తినాలా కానీ సూపర్, ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటాయి. ఇగో కింద రాలినాయి. కానీ సీసా తాగి పడేసిండు ఈడ, సీసా కనబడుతుంది. దారి పన్న పోయేటోళ్ళు ఉండొచ్చు. కొందరు తినరు, కొందరు తింటారు. నేను మేకలు మేపినప్పుడు మస్తు తింటుంటిని. కానీ ఇవి సన్నమున్నాయి రా కాయలు, దొడ్డుంటాయి ఇంకా. వేరే చెట్టు కుద్దామా? సన్నం లేవు ఇవి.
సన్నం ఉన్నాయి.
బాగా సన్నం ఉన్నాయిరా. వేరే చెట్టు కుద్దామా? ఏమన్నా దొడ్డున్నాయా? ఆ దొడ్డు లేవు. ఒకటి కనబడుతున్నాయి కానీ. మక్కినే లేవు అటు. అద్దు ఈ చెట్టు సన్నమైతే సన్నమయ్య. చాలా అన్ని కానీ మేము చేసుకుంటాం ఇక. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి దోస్తులు. ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇగో ఛత్రిలో పోసుకొచ్చి ఇక గుళ్ళలో పోసినాం ఇక. ఇట్లా చేయాల ప్లాన్ మన దగ్గర ఏం లేకుండే కవర్గిన.